వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. నేను మీ దివ్యశ్రీ. హైదరాబాద్లోని హైటెక్స్ వేదికగా నిర్వహించిన అంతర్జాతీయ పౌల్ట్రీ ఇండియా ఎక్స్పో 16వ ఎడిషన్కు విశేష స్పందన లభించింది. ప్రతిష్టాత్మకమైన ఈ ప్రదర్శన నవంబర్ 27 నుంచి 29 వరకు కొనసాగినట్లు Indian Poultry Equipment Manufacturers Association, Poultry India వెల్లడించాయి. దాదాపు 50కి పైగా దేశాల నుంచి సుమారు 400 కంపెనీలు తమ ఉత్పత్తులను ప్రదర్శించాయి. నవీన పద్ధతుల్లో బాయిలర్, లేయర్ ఉత్పత్తి, feed mills, incubators, mini poultry setups, latest drinkers, feeders, bird health ఆయా కంపెనీలు తమ పరిజ్ఞానాన్ని సందర్శకులకు వివరించారు. ప్రస్తుత డిమాండ్, ఎగుమతుల దృష్ట్యా పౌల్ట్రీ రంగాల్లోని చిన్న రైతులకు సమగ్రంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని Srinivasa Hatcheries vice chairman and managing director Suresh Rayudu Chitturi తెలిపారు.
సో పౌల్ట్రీ ఇండియా 16th ఎడిషన్లో శ్రీనివాస hatcheries వచ్చినటువంటి సంవత్సరం వచ్చినటువంటి స్పెషలైజేషన్ ఏంటి శ్రీనివాస హ్యాచరీస్?
ఓకే, అదే ఇప్పుడు ఈ పోల్ట్రీ ఇండియాలో మేము ఏంటంటే మా జెనెటిక్ ప్రోగ్రామ్ అండి మాది. ఇప్పుడు హైలైన్ ఇది ఇంటర్నేషనల్ బ్రీడ్ అండి. ఇప్పుడు వరల్డ్లో నెంబర్ 1 బ్రీడు. ఇప్పుడు 1936లో స్టార్ట్ అయింది. కానీ మేమేంటంటే హైలైన్ ఇండియాలో మా ఇండియా జెనెటిక్ ప్రోగ్రామ్ అని స్టార్ట్ చేసాం. సో ఇది ఇప్పుడు 4వ జనరేషన్ అండి ఈ సంవత్సరంలో ఇస్తుంది. దీనివల్ల ఇప్పుడు దగ్గర దగ్గర 40 గుడ్లు పెరిగినాయి ఫార్మర్స్కి. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ దగ్గర దగ్గర 20% తగ్గించామండి. సో అది ఈ సంవత్సరం వచ్చింది అది. అండ్ అది ఆ సక్సెస్ కూడా ఫార్మర్స్ అందరూ నోటీస్ చేస్తున్నారు. మాకు డిమాండ్ కూడా మేము ఆల్మోస్ట్ 30-40% బిజినెస్ పెరిగింది. సో ఇప్పుడు వచ్చే సంవత్సరం ఆల్రెడీ జనరేషన్ 5 స్టార్ట్ అయ్యింది మా దగ్గర. ప్రొడక్షన్ నెక్స్ట్ ఇయర్ నుంచి సప్లై చేస్తాం ఫార్మర్స్కి. సో దాంట్లో ఇంకొక 7 గుడ్లు పెంచుతూ ఇంకో కొంచెం ఇంకా కూడా మా ఎక్స్టెండ్ చేస్తున్నాం. సో ఏంటంటే ఇండియాలో ఎగ్ కన్జంప్షన్ పెరుగుతుంది, ఇంకా కూడా పెరగబోతుంది. కానీ గతంలో చేసినట్టయితే కుదరదు. అది ఇంకా తక్కువ తిని ఎక్కువ ఎలా చేయాలన్నది ఇంపార్టెంట్ కాబట్టి సో దానికోసం మనం ఇప్పుడు ఫీడ్ ధరలు ఈ సంవత్సరం చాలా మొక్కజొన్న 22, 23 ఉండేది 30 అయిపోయింది. సో ఇదైతే ఇది ఆగదు, ఇది వెళ్తూ ఉంటుంది. కానీ అందుకనే ఫీడ్ కన్జంప్షన్ తగ్గిస్తా గుడ్ రేటు దాని ప్రకారం పెరగకుండా ఎట్లా చేయాలంటే అది బర్డ్ ఎఫిషియన్సీ పెరగాలి. So that is what we are working on.
సరే, మనం దేశవ్యాప్తంగా మనం ఫస్ట్లో ఉన్నాము, ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మూడో ప్లేస్లో మనం ఉన్నాం ఎగ్ ప్రొడక్షన్లో. కానీ మనకి పక్కన ఉన్నటువంటి ఒరిస్సా, జంషెడ్పూర్, ఇక్కడ ఈ ప్రాంతాల్లో కూడా కొన్ని మాసాల్లో క్రైసిస్ ఎందుకు వస్తుంది సార్? సరిపడా మనం ఎందుకు అందించలేకపోతా ఉన్నాం?
సో సరిపడగా అందించలేకపోతున్నాం అన్నది కాదండి. సో ఒక్కోసారి ఏమవుతుందంటే మనకి ఒకటే ఇండియా ఇప్పుడు నెంబర్ 2 వరల్డ్లో, నెంబర్ 2 ఎగ్ ప్రొడక్షన్లో. సో ఒక్కోసారి ఏమవుతుందంటే మన మార్కెట్ ఇండస్ట్రీలో కొంచెం డైనమిక్స్ సరిగ్గా లేక ప్రాబ్లమే, కానీ అది కన్జంప్షన్లో ఎక్కడా ప్రాబ్లం లేదండి ఇది. కానీ ఏమవుతుందంటే కొంచెం తేడా వస్తుంటే ట్రేడర్స్ అడ్వాంటేజ్ తీసుకుని గుడ్డు ప్రైస్ కొట్టేస్తున్నారు. నిజంగా దానివల్ల కన్జంప్షన్ తగ్గిందనో ఏదో కాదండి. ఎందుకంటే మీరు ఒకటైతే అర్థం చేసుకోండి, ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఒక గుడ్డు అన్నది ఎప్పుడు పాడేలా, ఏ ప్రాబ్లం వచ్చినా గుడ్డు అన్నది ఎప్పుడు వేస్ట్ అవ్వలే. సో కానీ ఇదేంటంటే ట్రేడ్ ఫార్మర్స్ని అడ్వాంటేజ్ తీసుకుని ప్రైస్ తగ్గించేస్తూ ఉంటుంది. సో అది దాన్ని మేము ఇప్పుడు ఒకప్పుడంటే ఎన్ఈసిసి అది ఇది చాలా స్ట్రాంగ్గా ఉండి చేయగలిగేది. ఇప్పుడు ఆ కొంచెం ఆ స్ట్రెంగ్త్ తగ్గింది డెఫినెట్గా ఇండస్ట్రీకి.
ఆఫ్టర్ కరోనా యాజ్ యూజువల్గా 1.8% వరకు కూడా కన్సంప్షన్ రేట్ అయితే పెరిగింది ఉన్నటువంటి దాంట్లో పోలిస్తే. ఆ తర్వాత అలాగే లాస్ట్ 3 ఇయర్స్లో ఎకనామికల్గా చాలా అప్ అండ్ డౌన్ చేంజెస్ వచ్చినాయి. దానివల్ల ఫార్మింగ్లో వచ్చినటువంటి కొత్త ప్రాబ్లమ్స్ ఏమున్నాయి సార్?
సో మెయిన్ ప్రాబ్లం ఇదేనండి, ఏంటంటే ఫీడ్ కాస్ట్ ఇన్స్టెబిలిటీ.
అంటే మెడికల్ వైజ్గా, మెడికేషన్ వైజ్గా కూడా వచ్చినటువంటి కొత్త సమస్యలు ఏమున్నాయి సార్?
కొత్తగా వచ్చినాయి ఏం లేవండి, I mean రెగ్యులర్గా ఉన్నాయి, మాకు పెద్ద కొత్తగా ప్రాబ్లమ్స్ వచ్చాయి ఏం లేవు. బర్డ్ ఫ్లూ అవన్నీ కూడా మోరలేస్ మేము హ్యాండిల్ చేస్తాం, నేర్చేసుకున్నాం. ఒక్కోసారి ఎక్కువ అవుతూ ఉంటుంది, తక్కువ అవుతూ ఉంటుంది, కానీ దానివల్ల పెద్ద ఏం కొత్తగా వచ్చింది ఏం లేదు. కానీ ఫీడ్ ప్రైజెసే మాకు బాగా అన్స్టేబుల్ అయిపోయింది. లాస్ట్ 3-4 సంవత్సరాల్లో ఫీడ్ ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది. మీకు 15-16 రూపాయలు ఉన్నది ఇప్పుడు దగ్గర దగ్గర 30 రూపాయలకి వెళ్ళిపోయింది.
అంటే ఆల్రెడీ ఇది మీ నోటీస్కి వచ్చే ఉంటుంది. లాస్ట్ 1 వీక్ చూసినట్లయితే మనం సౌత్ జోన్, సెంట్రల్ జోన్గా చూసుకున్నట్లయితే, సౌత్ జోన్లో కేరళ, సెంట్రల్ జోన్గా తెలంగాణ మనం తీసుకున్నట్లయితే ఇక్కడ యాంటీ బ్యాక్టీరియల్ అనేటువంటి ఇవ్వాల్సిన మోతాదు కంటే కొన్ని ఫార్మ్స్ ఎక్కువగా వాడటం వల్ల యాంటీ బ్యాక్టీరియల్ కంటామినేషన్ ఒక ప్రాబ్లం అనేటువంటిది అరైజ్ అయింది. 137 శాంపిల్స్ ఆల్రెడీ చేశారని చెప్పారు. దీనివల్ల మనకి లివర్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి వస్తూ ఉన్నాయి, ఫ్యాటీ లివర్ ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉన్నాయి అనేటువంటిది ఈ మధ్య కాలంలో 2 ఏళ్ళుగా చెప్తున్నటువంటి మాట.
సో ఫ్యాటీ లివర్కి రీజన్స్ వేరండి.
ఇప్పుడు వస్తున్నటువంటి యాంటీ బ్యాక్టీరియల్ డిసీజ్కి సంబంధించి రీసెంట్ టైం
అంటే ఈ నాకు తెలిసి కొత్తగా వచ్చింది ఏం లేదండి. ఒకటి డెఫినెట్గా కొంచెం ఎడ్యుకేషన్ లేక ఫార్మర్స్కి కొంచెం ఏంటంటే అండ్ ఒక విధంగా చెప్పాలంటే మందుల కంపెనీలు కూడా మ్యానిపులేషన్లు చేసి కొంచెం ఎక్కువ ఇచ్చేస్తాం అది చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ మేమైతే శ్రీనివాసగా we are promoting more and more ఈ యాంటీబయాటిక్స్ తగ్గించి ఎలా చేయాలన్నది. సో నా ప్రిన్సిపల్ అయితే వెరీ సింపుల్ అండి. యాంటీబయాటిక్ వాడుతున్నారంటే మీ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉన్నట్టే, ఎందుకంటే మీరు మేనేజ్మెంట్ బదులు యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. సో మేము చాలామంది ఫార్మర్స్ ఇప్పుడు అసలు యాంటీబయాటిక్స్ మొత్తం మానేసి చేస్తున్నారు, వాళ్ళకు చాలా మంచి ప్రొడక్షన్స్ వస్తున్నాయి. సో అదైతే నేను అనుకుంటే కొత్తగా వచ్చింది ఇదేం లేదు, కానీ ఒకటైతే ఉంది డెఫినెట్గా ఏంటంటే కొంచెం తెలుసో తెలవకో సొంత వైద్యం లాగా చేసేవాళ్ళు కొంచెం అది ఉంది, అది తగ్గిస్తున్నాం డెఫినెట్గా, క్రమం క్రమంగా తగ్గుతుంది. మేము కూడా ఇప్పుడు మేము ఇచ్చే చిక్స్ కూడా డిజీజ్ ఫ్రీ చిక్స్ డెలివరీ చేస్తున్నాం. సో దానివల్ల కూడా అవసరాలు కూడా తగ్గుతున్నాయి. యాంటీబయాటిక్స్ అవన్నీ కూడా చాలా తగ్గించాం మేము. యాక్చువల్లీ చాలా చాలా డిజీజ్కి అసలు యాంటీబయాటిక్స్ లేకుండా చేస్తాం మేము యాక్చువల్లీ ఇప్పుడు.
మోర్టాలిటీలో మోర్టాలిటీ వేస్ట్ని మళ్ళీ దాంట్లో ఉన్నటువంటి హై ప్రోటీన్ని కన్సంప్షన్ అయ్యేటట్టు, హ్యాచరీ వేస్టేజ్ ఎగ్స్ కానివ్వండి, మిగతా మురిగిపోయినటువంటి గుడ్లు కానివ్వండి, ఏవైనా దాంట్లో కాల్షియం కార్బోనేట్ కానీ దాన్ని మళ్ళీ దాంట్లో ఉన్నటువంటి ఫీకల్ వేస్టేజ్ స్టీమ్ చేసేసి.
అంటే టెక్నికల్గా మోర్టాలిటీ వచ్చిన బర్డ్ని మళ్ళీ దానికి దేనికి వాడటం కరెక్ట్ కాదు. సో దాన్ని ఎట్లాగా మనం డిస్ట్రాయ్ చేసేవలసిందే. హ్యాచరీ వేస్ట్ అంటారా, అది కూడా because again ఇప్పుడు ప్రస్తుతం అయితే దాన్ని కూడా again it is not smart to use it for anything, because అది it can become very contaminated. So అదైతే డిస్ట్రాయ్ చేసేయాలి. చికెన్ వేస్ట్ అదంతా now actually దాన్ని మెల్లమెల్లగా రెండరింగ్ అది చేసి ఎస్పెషల్లీ ఆక్వాకి వాడుతూ అది చేస్తున్నారు ఇప్పుడు. So that is increasing for sure. But ఇవన్నీ ఏంటంటే చనిపోయిన కోళ్ళు కాదు ఇవి. చికెన్లో ఏంటంటే ఈకలు కానీ కాళ్ళు కానీ లేకపోతే బ్లడ్ కానీ ఇవన్నీ ఏంటంటే దాన్ని ప్రాసెస్ చేసి ఏమంటారు మనం ఆటోక్లేవ్ అది చేసి దాన్ని మోస్ట్లీ ఆక్వాకి వాడతారు ఇంటర్నేషనల్గా, దానికి కానీ పెట్ ఫుడ్ కానీ వాడతారు. అది బాగా ఇంక్రీజ్ అవుతుంది. కానీ దీనికి ఏది కూడా మేము చనిపోయిన కోళ్ళు వాడమండి. That is not right to do.
అంటే ఇప్పుడు lab to farm ప్రాజెక్ట్లో ఏ దశలో మనం తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి, దీనికి ఎన్హాన్స్ చేయడానికి మీరేదైనా హైలైట్ నుంచి కానీ శ్రీనివాస్ హ్యాచరీ నుంచి ఏదైనా ప్రాజెక్ట్స్ ఏమైనా చేయబోతున్నారా?
అంటే డెఫినెట్గా ఇప్పుడు ప్రస్తుతం ఆ తెలుగు రాష్ట్రాలు రెండు లీడింగ్లో ఉన్నాయండి ఏదైనా. కానీ అది ఇప్పుడు ఏంటంటే మిగతా రాష్ట్రాలు బాగా గ్రో అవుతున్నాయి. సో ఆ లీడర్షిప్ అన్నది ఫ్యూచర్లో ఉండటం కష్టం unless we change certain policies. So డెఫినెట్గా గవర్నమెంట్కి ఏంటంటే మేము రికమెండ్ చేస్తాం ఏంటంటే మోడర్నైజేషన్ ఎట్లా చేయాలి, how to incentivise that. ఎందుకంటే ఓవర్ నైట్ మారుస్తాం కూడా స్మార్ట్ కాదు. మంచి ఎక్స్పోర్ట్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి మనకి. ఇప్పుడు గుడ్డు ప్రొడక్షన్ కాస్ట్ మీరు థాయిలాండ్, మలేషియా చూస్తే 9.5 ఉందండి, మనకు 5.5 అవుతుంది. మన వైజాగ్ నుంచి మలేషియా పంపించాలంటే 25 పైసలు అవుతుంది. కానీ దానికి ఏంటంటే కొంచెం క్వాలిటీ స్టాండర్డ్స్, కొంచెం గ్రేడింగ్ మెషిన్స్, ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్స్ కావాలి. సో గవర్నమెంట్కి ఏంటంటే కొద్ది గొప్ప కొంచెం హెల్ప్ చేస్తే then almost నా ప్రకారం వచ్చే 4-5 సంవత్సరాలు $2-3 billion worth of exports చేయొచ్చు. సో అది that is what we are recommending government push on చేయాలని చెప్పి.
ఓకే, ఇప్పుడు గవర్నమెంట్ లాస్ట్ 3 ఇయర్స్ చూసుకున్నట్టు నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్స్ లాంటివి తీసుకొచ్చి పౌల్ట్రీ ఫార్మ్స్ స్ట్రెంథెన్ చేయాలని చేస్తా ఉన్నారు. ఇటువంటి వాటి ద్వారా మీ ఫార్మర్స్ కైనా అవేర్నెస్ కల్పించి ఏమన్నా ప్రమోట్ చేస్తా ఉన్నారా?
చేస్తున్నాం డెఫినెట్గానే. అంటే మేము అది ఇంకా ఇంకా ఆ పాలసీస్ కూడా ఇంకా ఎట్లా చేస్తే అడ్వాంటేజ్ తీసుకోగలుగుతారు ఏంటన్నది. ఇప్పుడు టిపికల్గా ఏంటంటే మోస్ట్ ఆఫ్ it కొత్త ఐట్లకే ఇస్తున్నారు, కానీ ఆ ఉన్న ఐట్లని అప్గ్రేడేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా మారి అప్గ్రేడ్ అవుతానికి ఆటోమేషన్ కానీ లేకపోతే ఎన్వైర్న్మెంట్ కంట్రోల్డ్ హౌసెస్ కానీ అవన్నీ చేసే అవసరం కూడా ఉంది. సో నేను కూడా ఇంకా that is what we are asking government also focus on.
So ఈ ఎకో ఫ్రెండ్లీ సిస్టంలో పౌల్ట్రీ సెక్టర్ అనేది రాబోయే ఎదురు వచ్చే 4-5 ఏళ్లలో ఎదుర్కొనే ఛాలెంజెస్ ఏమైనా మనకు కనపడుతున్నాయా? సో ఉన్నటువంటి ఆపర్చునిటీస్ ఏమున్నాయి? కొత్తగా వచ్చేటువంటి ఈ కమర్ పర్టికులర్గా IT youth ఎవరైతే ఉన్నారో 20-30 lakhs per annum చేసేవాళ్ళు, వాళ్ళు వెక్స్ అయిపోయి ఇటు వస్తా ఉన్నారు. సో వాళ్ళకు కూడా మీరు ఎలాంటి డైరెక్షన్ ఇస్తారు?
సో ఒకటండి, ఇప్పుడు మీరు పోల్ట్రీ చూసారంటే వచ్చే ఇప్పుడు వికసిత్ భారత్ అంటున్నారు Prime Minister and central government. అది చూసారంటే మీరు కనీసం వచ్చే 20-25 సంవత్సరాల్లో పోల్ట్రీ మీకు 5 రెట్టింపులు పెరుగుతుందండి. డిమాండ్ అవసరం అలా ఉంది. అంటే ఇంకా ఎక్స్పోర్ట్ అది కౌంట్ చేయకుండా, ఎందుకంటే డెవలప్డ్ కంట్రీ అంటే మీరు minimum 70 grams of protein per day తినాలి. 70 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అంటే అది కూడా యాక్చువల్లీ చూసారంటే డెవలపింగ్ కంట్రీస్ అందులో are eating close to 100 grams. So నేను దాన్ని డిస్కౌంట్ చేసి 70 గ్రామ్స్ అని క్యాల్కులేట్ చేయాలి. దాంట్లో గుడ్లు 10%, చికెన్ 20% వేసుకుంటేనే మాకు మినిమం 5 to 6 times growth వస్తుంది. అండ్ మీకు చికెన్ గుడ్డుతో కంపీట్ చేసే వాల్యూ ఇంకొకటి ఏది రాదండి. మీరు ఎంత అనుకున్నా పప్పులతో దాంతో you can't make up, you have to do with animal సోర్స్లో. మీకు దీంట్లో ఉన్న వాల్యూ ఇంకో దాంట్లో రాదు. సో దాంట్లో మీ కన్జంప్షన్ ప్రొడక్షన్ అంటే సారీ ఆపర్చునిటీ అయితే చాలా ఉంది. సో దాన్ని ఏంటంటే how do we do it with less. So that is what మేము చెప్పాం. కానీ ఇప్పుడు మేము హైలైన్ 5 సంవత్సరాల్లో డెవలప్ చేసిన ఆల్రెడీ 20% తగ్గించాం, కానీ ఫ్యూచర్లో ఇంకా ఎలా తగ్గించాలా అన్నది. సో ఇప్పుడు ఏంటంటే మేము టార్గెట్ చేస్తుంది అంటే కోడికి 500 గుడ్లు పెట్టించాలి. సో దానికి టిపికల్ కావాల్సింది ఏంటంటే మూడు అండ్, ఒకటి జెనెటిక్స్, అది we are giving, రెండోది ఫీడు, మూడోది ఎన్వైర్న్మెంట్ అంటే షెడ్ అవన్నీ. సో దానికి మేము అంటుంది ఏంటంటే గవర్నమెంట్ కొంచెం ఇన్సెంటివైజ్ చేస్తే ఆ డైరెక్షన్లో అందరూ వెళ్ళేటట్టు. న్యాచురల్గా మీకు ఏంటంటే 30-40 గుడ్లు ఎక్కువ పెట్టేటప్పటికి అదే it takes care of the new investments. కానీ అది కొంచెం ప్రమోట్ చేయాలి, అది గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఎంకరేజ్ చేసి పుష్ చేయాలి. మీరు అంటున్నారంటే దీనివల్ల మీకు రేపు పొద్దున యాంటీబయాటిక్ యూసేజ్ తగ్గిపోద్ది, రిసోర్స్ కన్సంప్షన్ తగ్గిపోద్ది, అన్నీ కూడా కరెక్ట్గా వెళ్తాయి అన్నమాట. So I think that is what government has to focus on now.
అదే కొత్త వాళ్ళకి తెచ్చేటువంటి సార్ లాస్ట్ క్వశ్చన్, మార్కెటింగ్ పరంగా కానివ్వండి, ఇన్పుట్స్ పరంగా కానివ్వండి.
ఇప్పుడు సో మెయిన్ అదేనండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎఫిషియన్సీ మీద ఫోకస్ చేయవలసిన అవసరం ఉంది. ఒకటి ఏంటంటే మీకు ఫీడ్ ప్రైజెస్ పెరిగేటట్టు మీకు గుడ్డు ప్రైస్ పెరగదు. సో కానీ ఎఫిషియన్సీలో మీరు మేకప్ చేసి you can still make good profits. ఇప్పుడు కొత్తగా రావాల్సిన వాళ్ళు ఏంటంటే అవసరం అది, అండ్ డెఫినెట్గా వాళ్ళు నేర్చుకుంటారు కదా, ఎందుకంటే కుర్రోళ్ళు ఎలాగా they are more used to technology and all that. Solutions ఉన్నాయి, ఏం లేకుండా ఏం లేదు. We have made it easy also to a large extent వాళ్ళందరికీ అది చేస్తానికి. కొంచెం పాత వాళ్ళు ఏంటంటే ఆ మార్పు దగ్గర వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళకి కష్టం ఒకటి అనండి, బద్ధకం అనండి, they are not doing that. So వాళ్ళు పాత వాళ్ళు అయితే చాలామంది ఆ మారిన వాళ్ళు అందరూ ఎలాగో పోతారు. ఇప్పుడు ఎలాగైతే ఒకప్పుడు అంబాసిడర్ కారు ఇప్పుడు ఎవడో కొండో ఇప్పుడు అలాగే ఇది కూడా అయిపోతుంది. సో మీరు చూస్తున్నారు కదా, మంచి కొత్త లేటెస్ట్ ఎక్విప్మెంట్ వచ్చింది, బాగా సులువు అయిపోయింది to run the business also. So I think but opportunity డెఫినెట్గా ఉంది యంగ్స్టర్స్.
అంటే కన్జంప్షన్ పరంగా మనకి ఇంత హెవీగా మనం ఉందా ఇక్కడ ఇండియాలో? లార్జ్ స్కేల్ సెక్టర్ అనేటువంటి మనకి హైయెస్ట్ చూసుకున్నట్టయితే ఎక్కువ మంది 60% మంది 3000 నుంచి 5000 10,000 బ్యాచ్లోనే ఉన్నారు. దీన్ని మించి ఎందుకు దాటలేకపోతున్నారు? దాదాపు 20 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్గ్రేడ్ కాకపోవడానికి
మీరు అంటుంది బ్రాయిలర్లో అంటున్నారా?
బ్రాయిలర్ కానివ్వండి, లేయర్ కానివ్వండి, లేయర్లో కొంతమంది మాత్రమే ఉన్నారు. అది కూడా ఆన్ హ్యాండ్, బిగ్ హ్యాండ్స్ ఒక హార్డ్లీ 100 మంది మాత్రమే ఉన్నారు.
కానీ అంటే ఒకటి నేను అనేది ఏంటంటే పోల్ట్రీలో కూడా మరీ పెద్ద పెద్ద వాళ్ళు కూడా అంటే it will happen eventually, ఎలాగ అవుతుంది. కానీ poultry is a fantastic way to transform rural ఇది. So I don't think we should చిన్నోళ్ళని discourage చేస్తాం is not smart అని నేను అనుకుంటున్నా. We are not there yet. Already నన్ను అడిగారు అనుకోండి, గత నా 30 సంవత్సరాల క్రితం ఎంతమంది చిన్నోళ్ళు ఉన్నారు, ఇప్పుడు చూస్తుంటే చాలామంది తగ్గిపోయారు. మీకు 95లో ఆంధ్రాలో 6000 మంది ఫార్మర్స్ ఉన్నారు, ఇప్పుడు 600 కూడా లేరు, రైట్? కానీ ఆ చిన్న ఫార్మర్ అన్నది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే చిన్న ఫార్మర్ జనరేట్ చేసినంత జాబ్స్ పెద్ద ఫార్మర్ జనరేట్ చేయరు. మీరు అంటుంది పర్ 10,000. సో ఇవాళ మనకు అది కూడా ఇంపార్టెంట్ కాబట్టి I think it's also critical. And time వచ్చినప్పుడు పెద్దోళ్ళు అలాగే పెద్దోళ్ళు అవుతూ ఉంటారులేండి. I don't think we need to worry about that too much నన్ను అడిగితే. కానీ ఆ చిన్నోళ్ళని కూడా ఎలాగ ఎఫిషియెంట్ చేయాలన్నది that is the game and that is what we are working on. Thanks అండి.